ఏపీ కొత్త ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. బుధవారం ఉదయం 11:27 గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం జరగనుంది. ఈ కార్యక్రమం కోసం అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ప్రధాని మోదీ సహా పలువురు జాతీయ నేతలు హాజరు కానుండటంతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కేసరపల్లి మేధా టవర్స్ సమీపంలోని 14 ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణాన్ని ముస్తాబు చేస్తున్నారు. ప్రధాన వేదిక తూర్పు దిశగా ఉండనుంది. వీవీఐపీల కోసం ఓ గ్యాలరీ, వీఐపీల కోసం మరో గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఇతరుల కోసం 3 గ్యాలరీలు సిద్ధం చేస్తున్నారు. మొత్తంగా 2 లక్షల మంది ఈ కార్యక్రమానికి వస్తారని అంచనా వేస్తున్నారు. వాహనాలను నిలిపేందుకు వేదిక చుట్టుపక్కల 5 ప్రాంతాల్లోని 65 ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షం పడినా ప్రమాణ స్వీకారానికి ఎలాంటి ఆటంకం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు. సభా ప్రాంగణంతో పాటు వెలుపలి వైపు ఎల్ఈడీ స్క్రీన్లు పెడుతున్నారు. ఏపీ కొత్త ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. బుధవారం ఉదయం 11:27 గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం జరగనుంది. ఈ కార్యక్రమం కోసం అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ప్రధాని మోదీ సహా పలువురు జాతీయ నేతలు హాజరు కావడంతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కేసరపల్లి మేధా టవర్స్ సమీపంలోని 14 ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణాన్ని ముస్తాబు చేస్తున్నారు. అలాగే ప్రధాన వేదిక తూర్పు దిశగా ఉండనుంది. వీవీఐపీల కోసం ఓ గ్యాలరీ, వీఐపీల కోసం మరో గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఇతరుల కోసం కూడా 3 గ్యాలరీలను సిద్ధం చేస్తున్నారు. ఇక మొత్తంగా 2 లక్షల మంది ఈ కార్యక్రమానికి వస్తారని అంచనా వేస్తున్నారు. వాహనాలను నిలిపేందుకు వేదిక చుట్టుపక్కల 5 ప్రాంతాల్లోని 65 ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షం పడినా కూడా ప్రమాణ స్వీకారానికి ఎలాంటి ఆటంకం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు. సభా ప్రాంగణంతో పాటు వెలుపలి వైపు ఎల్ఈడీ స్క్రీన్లు పెడుతున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార ఏర్పాట్లకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
తారీఖు 11:27 చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కృష్ణా జిల్లా గన్నవరం వద్ద ఉన్నటువంటి కేసరపల్లి వద్ద ఉన్నటువంటి ఏదైతే IT park ఉందో, IT park దగ్గర ఉన్నటువంటి విశాలమైనటువంటి స్థలంలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు షెడ్లలో పూర్తి స్థాయి జాగ్రత్తల మధ్యన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ పూర్తిగా ఉండేటటువంటి పరిసరం మొత్తం అంతా కూడా చుట్టుపక్కలంతా సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండేలాగాను, చుట్టూగా సెక్యూరిటీ కూడా పూర్తి స్థాయిలో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఉన్న రెండు షెడ్లలో కూడా ఒక షెడ్ పూర్తిగా అందరూ వచ్చిన వాళ్ళు అతిథులు కావచ్చు, వచ్చినటువంటి కార్యకర్తలు, టీడీపీ సంబంధించిన వాళ్ళు, అలాగే మిగతా బయట నుంచి వచ్చినటువంటి అధికారులు కావచ్చు, అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను అయితే ఒక షెడ్లో చేయడం జరుగుతుంది. ఇంకొక షెడ్లో కూడా 50,000 నుంచి 60,000 మంది ఎటువంటి ఇబ్బంది లేకుండా కూర్చుని అక్కడ ఉండేటటువంటి జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చూడడానికి వీలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు ప్రతి 300 మీటర్ల దూరం తర్వాత కూడా ఖచ్చితంగా ఒక స్క్రీన్ ఉండేలాగా, ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉండేలాగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన ఈ ప్రమాణ స్వీకారానికి వస్తున్నటువంటి అతిథులు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండేలాగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే సమయానికి ప్రధాని కూడా వచ్చే అవకాశం ఉంది అని టీడీపీ శ్రేణులు చెప్తున్న నేపథ్యంలో ఆయన వచ్చినా కూడా ఎటువంటి ఈ సెక్యూరిటీ ఇబ్బందులు కూడా కలగకుండా ఉండేలాగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మొత్తం డిఎస్పీలందరినీ కూడా ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. ఇంకొక పక్కన ఇప్పటికే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల కలెక్టర్లు ఇద్దరికీ కూడా చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు. కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసి చేయమని చెప్పి వాళ్ళకి ఆ మొత్తం ఏర్పాట్లు కావచ్చు, దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కావచ్చు, వాటన్నిటి యొక్క బాధ్యతను ఇద్దరు కలెక్టర్లకి కూడా అప్పచెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇక్కడ మొత్తం అటు డిఆర్ఓలు, స్థానిక అధికారులందరూ కూడా ఇక్కడే ఈ చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి పనులలోనే పూర్తిగా నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు కానీ, అలాగే లోపలికి వచ్చేటప్పుడు కానీ, ఇది హైవే పక్కన ఉన్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి కృష్ణా జిల్లా కేసరపల్లి వద్ద ఉన్నటువంటి IT park ఏదైతే ఉందో మేధా టవర్స్ పక్క నుంచి ఆ IT park వద్ద ఉన్నటువంటి స్థలంలో పూర్తి స్థాయి జాగ్రత్తల నడుమ 11:27 12వ తారీఖున చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే సమయానికి పూర్తిగా అన్ని హంగులతో, అన్ని రకాల ఆర్భాటాలతో, ఎంతో అద్భుతమైనటువంటి ఏర్పాట్ల నడుమ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను అధికారులు సిద్ధం చేస్తున్నారు. 11వ తారీఖు సాయంత్రం లోపల మొత్తం అన్ని రకాలుగా ఈ ప్రదేశం అయితే ప్రమాణ స్వీకారానికి కావాల్సిన అన్ని హంగులతో అందుబాటులోకి రానుంది. కెమెరా పర్సన్ ఆర్కేతో రామ్, NTv, కేసరపల్లి వద్ద నుంచి.